Jagtial జిల్లా మల్యాల మండలం రామన్నపేట గ్రామ పరిధిలోని రామన్నపేట సర్వే నెంబర్లో నూతనంగా నిర్మించిన కొత్త సురేష్ ఫంక్షన్ హాల్ కు ఏ గ్రామ పంచాయతీ నుంచి అయితే పర్మిషన్ తీసుకున్నారో ఆ గ్రామ పంచాయతీ పేరును బోర్డుపై ప్రదర్శించాలని, దానికి వ్యతిరేకంగా కొంతమంది నూకపల్లి గ్రామస్తులు ఫంక్షన్ హాల్ కు వెళ్లి రామన్నపేట బోర్డు ఉండకూడదు, ఇది నూకపల్లి సరిహద్దు అని చెప్పి వాళ్లను భయభ్రాంతులకు గురి చేసి డాక్టర్ విఆర్కే కాలేజీలో కూడా రామన్నపేటకు సంబంధించిన పేరు ఉండకూడదని వాళ్లను కూడా హెచ్చరించిన కారణంగా వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుతూ తమకు న్యాయం చేయాల్సిందిగా సిఐ నీలం రవికి రామన్నపేటకు చెందిన పలువురు నేతలు, గ్రామస్తులు ఆదివారం వినతి పత్రం సమర్పించారు. కార్యక్రమంలో రామన్నపేట గ్రామ కమిటీ అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నూకపల్లి గ్రామస్తులు నూకపల్లి, రామన్నపేట రెండు గ్రామాలకు అలాట్ కాబడినటువంటి సర్వే నెంబర్లకు విరుద్ధంగా, అంటే ఏ గ్రామానికి అలాట్ కాబడిన సర్వే నెంబర్లకు ఆ గ్రామానికే వాళ్ళే పర్మిషన్ ఇచ్చిన చరిత్ర ఇప్పటిదాకా కొనసాగింది. ఈ మధ్య కాలంలో కూడా దానికి విరుద్ధంగా వాళ్ళు అక్రమంగా రామన్నపేట సరిహద్దులో ఉన్నటువంటి ఇండ్ల వాళ్ళను, షాపుల వాళ్ళను అక్రమంగా బెదిరించి, దౌర్జన్యం చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కానీ మేము కొట్లాడడానికి సిద్ధంగా లేము. వాస్తవంగా రూల్ ఏ విధంగా పర్మిట్ చేస్తే ఆ విధంగా అధికారులు చెప్పిన దానికి కట్టుబడి అధికారులను న్యాయం చేయమని కోరుతున్నాము. ప్రొసీడింగ్లో చట్టానికి వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయం తీసుకోదలుచుకోలేదు. మేము అధికారులనే విశ్వసిస్తున్నాం, అధికారులే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. వాళ్ళ నిర్ణయానికి కట్టుబడి నాకు తప్పకుండా వారు న్యాయం చేస్తారని ఆశిస్తూ అధికారులకు మొరపెట్టుకోవడం జరిగింది, అది అర్జీ ఇవ్వడం జరిగింది.